హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చి హాఫ్ డే స్కూల్లో విద్యార్థులకు భారీ శుభవార్త, ఒంటిపూట బడుల టైమింగ్స్ ఇవే ప్రభుత్వం ఉత్తర్వులు. దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. హాఫ్ డే స్కూల్స్ తెలంగాణలోని ప్రభుత్వం ఎయిడెడ్ ప్రైవేట్ పాఠశాలలకు మార్చి 15 నుంచి ఏప్రిల్ 23 వరకు ఒంటిపూట పనిచేయనున్నాయి. రాష్ట్రంలో వేడిగాలులు పెరుగుతున్న నేపథ్యంలో విద్యార్థుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు విద్యాశాఖ వెల్లడించింది. మనకి తెలంగాణ ప్రభుత్వం చూసుకుంటే ఎయిడెడ్ అంటే ప్రైవేట్ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఆ స్కూల్ అన్నికి మార్చి 15 నుంచి ఏప్రిల్ 23 వరకు ఒంటిపూట బడులు నడుస్తాయని ఇక్కడ చెప్పడం జరిగింది. రాష్ట్రంలో వేడిగాలులు పెరుగుతున్నాయి, రాష్ట్రంలో ఎండల తీవ్రత అనేటివి పెరుగుతున్నాయి. విద్యార్థులు ఎవరైతే విద్యార్థులు ఉంటారో వారి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్లు విద్యాశాఖ వెల్లడించింది. ఈ మేరకు అధికారిక ఉత్తర్వులు జారీ అయ్యాయి. కొత్త షెడ్యూల్ ప్రకారం పాఠశాలలు ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు మాత్రమే కొనసాగుతాయి. అంటే మనకి షెడ్యూల్ ప్రకారం పాఠశాలలో ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 12:30 వరకు స్కూల్ మాత్రమే ఉంటాయి. అనంతరం మధ్యాహ్న భోజనం అందించి విద్యార్థులను ఇంటికి పంపించవలసి ఉంటుంది. మనకి పాఠశాలలో మధ్యాహ్న భోజనం కూడా ఉంటుంది. అంతేకాక 10వ తరగతి విద్యార్థుల కోసం మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 వరకు ప్రత్యేక తరగతులు నిర్వహించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు రోజురోజుకు పెరుగుతుండడంతో విద్యార్థులకు తీవ్ర వేడికి గురి కాకుండా ప్రభుత్వం ముందస్తుగా ఒంటిపూట బడులను షెడ్యూల్ను అమలు చేస్తుంది. గత సంవత్సరం అనుభవాలను దృష్టిలో ఉంచుకొని మార్చి 15వ తేదీ నుంచి ఏప్రిల్ 23వ తేదీ వరకు ఒంటిపూట బడులు కొనసాగుతాయని స్పష్టం చేసింది. రాష్ట్రంలోని అన్ని పాఠశాలలకు ఈ మార్గదర్శకాలను తప్పనిసరిగా పాటించాలంటూ విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. ఉదయం 8 నుంచి ఉదయం 8 గంటలకు పాఠశాల ప్రారంభమై మధ్యాహ్నం 12:30 గంటలకు తరగతులు నిర్వహించనున్నారు. అనంతరం విద్యార్థుల మధ్యాహ్న భోజనం అందించి ఇంటికి పంపించవలసి ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మనకి పాఠశాలలకు ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి 12:30 వరకు మాత్రమే స్కూల్ పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనకి మధ్యాహ్న భోజనం పథకం ఏదైతే ఉంటుందో మధ్యాహ్న భోజనం పథకం కింద విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ప్రవేశపెట్టి ఇంటికి పంపించవలసి ఉంటుంది. ఎవరైతే 10వ తరగతి విద్యార్థులు వారికి 1 నుంచి మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 వరకు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రోజు రోజుకి ఎండల తీవ్రత అనేది ఎక్కువ అవుతుంది. విద్యార్థులు తీవ్ర వేడికి తట్టుకోలేకుండా ఉన్నారు. ఒంటిపూట బడుల షెడ్యూళ్లను అమలు చేసింది. మార్చి 15 నుంచి ఏప్రిల్ 23వ తేదీ వరకు ఈ ఒంటిపూట బడులు అనేది నిర్వహించడం జరుగుతుంది. మనకు ఉదయం 8 నుంచి 12:30 వరకు స్కూల్ అనేటివి నిర్వహించడం జరిగింది. మధ్యాహ్న భోజనం అందించి ఇంటికి పంపించవలసి ఉంటుంది. 10వ తరగతి విద్యార్థులకు ప్రత్యేక తరగతులు. ఈ ఏడాది 10వ తరగతి పరీక్షలు జరగనున్న నేపథ్యంలో పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ప్రభుత్వం ప్రత్యేక తరగతులను నిర్వహిస్తుంది. ఉదయం తరగతుల అనంతరం మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 వరకు ఎస్ఎస్సి విద్యార్థులకు అదనపు క్లాసులు అందుబాటులో ఉంటాయి. పరీక్షల సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవడానికి ఇది మంచి అవకాశమని విద్యాశాఖ అధికారులను పేర్కొన్నారు. అదనపు తరగతులలో విద్యార్థులకు ముఖ్యమైన అంశాలపై మరింత స్పష్టతనిస్తూ ఉపాధ్యాయులు వారి ప్రత్యేక శిక్షణ అందించనున్నారు. పరీక్ష సమయానికి పూర్తి సిద్ధంగా ఉండేందుకు వీలుగా ఈ తరగతులను నిర్వహించనున్నారు. ఇక్కడ మనం చూసుకుంటే ఎవరైతే 10వ తరగతి విద్యార్థులు ఉంటారో వారికి ప్రత్యేక తరగతులు అంటే స్పెషల్ క్లాసులు అనేటివి నిర్వహించడం జరుగుతుంది. ఉదయం తరగతులు అనంతరం మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 వరకు ఎస్ఎస్సి విద్యార్థులకు అదనపు క్లాసులు అంటే స్పెషల్ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. అంటే పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి పరీక్షల సమయాన్ని దృష్టిలో పెట్టుకొని వారికి గైడ్లైన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. విద్యాశాఖ అధికారులను పేర్కొన్నారు. అదనపు తరగతులలో విద్యార్థులకు ముఖ్యమైన అంశాలు అంటే ఏవైతే పరీక్షకు సంబంధించి మనకు ముఖ్యమైన అంశాలు ఉంటాయి కదా, అవి తెలియజేయడం జరుగుతుంది. మనకి తల్లిదండ్రులు ఉపాధ్యాయులు స్పందన ఇప్పుడు చూసుకుంటే ఒంటిపూట బడులపై తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు ఏ విధంగా చెప్తున్నారంటే ఇక్కడ చూసుకుంటే ఒంటిపూట బడుల నిర్ణయంపై తల్లిదండ్రులు ఉపాధ్యాయులు సానుకూలంగా స్పందిస్తున్నారు. వేసవి కాలంలో ఉదయం నుంచే తీవ్ర ఉష్ణోగ్రతలు నమోదవడంతో పూర్వాహం మాత్రమే తరగతులు నిర్వహించడం సమంజసమని వారు అభిప్రాయపడుతున్నారు. పిల్లలు వేడిగాలికి గురి కాకుండా ఉండేందుకు ఈ నిర్ణయం ఎంతో మంచిదని కొంతమంది తల్లిదండ్రులు అభిప్రాయపడ్డారు. అయితే మధ్యాహ్నం తరగతులు నిర్వహించే 10వ తరగతి విద్యార్థుల ఆరోగ్యంపై ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని వారు సూచించనున్నారు. ఇక్కడ తల్లిదండ్రులు ఉపాధ్యాయులు స్పందన అంటే తల్లిదండ్రుల నుంచి ఉపాధ్యాయులకి ఏ విధంగా చెప్పడం, ఏ విధంగా చెప్పినారంటే ఇక్కడ మనం చూసుకుంటే ఒంటిపూట బడులపై నిర్ణయంపై తల్లిదండ్రులు అంటే ఉపాధ్యాయులకి తల్లిదండ్రులు ఏం చెప్తున్నారంటే మనకి వేసవి కాలంలో ఉదయం నుంచి తీవ్ర ఉష్ణోగ్రతలు అంటే వేసవి కాలంలో ఎండలు అనేటివి ఎక్కువగా ఉండడం జరిగింది. అందువల్ల పిల్లలు వేడికి తట్టుకోలేకుండా ఉన్నారని తల్లిదండ్రులు అభిప్రాయపడ్డారు. 10వ తరగతి విద్యార్థులకు మధ్యాహ్నం 1 గంట నుంచి 5 వరకు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆరోగ్యంపై జాగ్రత్తలు తీసుకోవాలని ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. విద్యా సంవత్సరం ముగింపు, వేసవి సెలవులు.
విద్యా సంవత్సరం ఎప్పుడు లాస్ట్, తర్వాత ముగింపు ఎప్పుడు ఇప్పుడు చూసుకుంటే మనకి ప్రస్తుతం విద్యా సంవత్సరానికి ఏప్రిల్ 23వ తేదీ చివరి పని రోజు కానుంది. వేసవి సెలవుల అనంతరం వచ్చే విద్యా సంవత్సరం జూన్లో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. విద్యార్థుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని తీసుకున్న ముందస్తు చర్యలకు తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఒంటిపూట బడుల వల్ల విద్యార్థులు తీవ్రమైన ఎండల నుండి రక్షించబడతారని, తల్లిదండ్రులు పిల్లలను అదనపు ఒత్తిడిని గురి చేయకుండా వారికి సరైన సమయం దొరికేలా సూచించుకోవచ్చని అంటున్నారు. అంటే ప్రస్తుతం విద్యా సంవత్సరం ఎప్పుడంటే, స్కూలుకు పని దినాలు ఎప్పుడంటే లాస్ట్ రోజు ఏప్రిల్ 23వ తేదీగా ఇక్కడ పరిగణించడం జరిగింది. మనకి వేసవి సెలవుల అనంతరం వచ్చే విద్యా సంవత్సరం మనకి స్కూల్ తెరిచి ఎప్పుడు అంటే స్కూల్ మనకి జూన్లో తెరుస్తారు. మనకి తల్లిదండ్రులను సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఒంటిపూట బడులు విద్యార్థుల తీవ్రమైన ఎండలను రక్షించుకోబడతారని. ప్రభుత్వం సూచనలు, జాగ్రత్తలు. విద్యాశాఖ నుండి కొన్ని ముఖ్యమైన సూచనలు కూడా జారీ అయ్యాయి. ఒంటిపూట బడులు అమల్లో ఉన్న సమయంలో విద్యార్థుల హైడ్రేట్గా ఉండేందుకు తగినన్ని ద్రవ పదార్థాలు తీసుకోవాలని సూచించారు. అంతేకాకుండా పాఠశాలలో తగినన్ని నీటి సౌకర్యాలు ఉండేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం అధికారులను ఆదేశాలు ఇచ్చారు. ఎండల తీవ్రత పెరిగే పరిస్థితులలో మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వం సూచించింది. సంవత్సరానికి సగటున 45 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలో నమోదయ్యేలా తెలంగాణ వేసవికాలంలో విద్యార్థుల అనారోగ్యానికి గురి కాకుండా ఉండేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. గత సంవత్సరాల్లో అనేక ప్రాంతాల్లో వడదెబ్బ, డిహైడ్రేషన్ కేసులు నమోదవడంతో ఈ సంవత్సరం ముందుగానే ప్రభుత్వం ఒంటిపూట బడులు ప్రారంభించాలని నిర్ణయించింది. ఈ నిర్ణయంతో విద్యార్థుల అధిక ఉష్ణోగ్రతల వల్ల కలిగే ఆరోగ్య సమస్యల నుండి రక్షణ పొందగలుగుతారని అధికారులు చెబుతున్నారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.